మనం శివుణ్ణి పిలవడానికి అలవాటు పడితే నిరంతరం శివనామస్మరణ మనస్సులో చేస్తూ ఉంటే యమధర్మరాజు మన జోలికి రాడు. అంటే మృత్యువు రాదు అనుకోకండి అమ్మా. ఇది మృత్యువు రావడం సమస్య కాదు. శివపూజ చేసినంత మాత్రాన్ని వెయ్యేళ్ళు బతుకుతాం అనుకోకండి. మృత్యువు రాదు అంటే అర్థం ఏమిటంటే మృత్యు భయం పోతుంది మనస్సులోంచి. మృత్యు ఎలాగో వస్తుంది, ప్రతి జీవికి వస్తుంది. మృత్యు భయం పోతుంది. మృత్యువు కంటే భయంకరమైనది మృత్యు భయం. మృత్యు ఎప్పుడు మనిషిని భయపెట్టదు, ఎందుకంటే ఆకస్మికంగా వస్తుంది. సాధారణంగా నిన్నటి వరకు బాగున్నట్ట తెల్లారకట్టు గుండెపోటు వచ్చింది, ఎంత అదృష్టం. మంచాన పడి తీసుకుని కొడుకు చేత కోడల చేత చేయించుకుని తిట్లు తిని చివాట్లు పడి ఊరికే కఫం ఈ శ్లేష్మం పట్టుకుని పోవడం కంటే తెల్లారకట్ట పోవడం, బాత్రూంలో జారిపోవడం ఎంత గొప్ప విషయం అమ్మా. అది హాయిగా అనాయాస మరణం అంటారు. అది కోరుకోవాలి నిజంగానే అది. అందుకని అలా వస్తే మంచిది. మృత్యువేం భయపెట్టదండి, ఆకస్మికంగా వస్తుంది. మృత్యు వస్తుందేమో మృత్యు వస్తుందేమో అన్న భయం ఉంది, అది పెద్ద బాధ.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.